ఏపీ మంత్రివర్గంలో లోకేష్కి ఎలాంటి మంత్రి పదవి లభిస్తుంది అనేది అయితే అందరికీ కూడా ఆసక్తిగా మారింది. ఈ విషయంలో కీలకమైన ఒక పదవిని ఇవ్వటానికి ము ఇక్కడ ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్న chandrababu నాయుడు, పార్టీ అధినేత chandrababu నాయుడు అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే పార్టీ బాధ్యతలే పూర్తిగా పార్టీకే అంకితం చేస్తే దాంట్లో అంటే గవర్నమెంట్లో జరిగి జరిగే కీలకమైన విధాన నిర్ణయాలు వీటి అవన్నీ కూడా తెలవు కాబట్టి దాంట్లో కీలకమైన బాధ్యత ఇవ్వటానికే chandrababu నాయుడు మొగ్గు చూపినట్లుగా తెలుస్తోంది. ఏదైనా సరే ఒక కీలకమైన మంత్రి పదవి అంటే ఇంతకుముందు IT మంత్రిగా ఆయన చేశాడు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కాబట్టి ఈసారి కూడా కీలకమైన మంత్రి పదవి అయితే వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ అందరికీ కూడా ఆసక్తిగా ఉన్న అంశం ఎన్నికల ప్రచారంలో కానీ తరువాత అంతకు ముందు కానీ lokesh మాట్లాడిన మాటలు redbook, తాను redbook ఒకటి మెయింటైన్ చేశాను, దాంట్లో అన్ని పేర్లు కూడా నోట్ చేసుకుంటున్నాను అని కీలకమైన వ్యాఖ్యలు అయితే చేయటం జరిగింది. అయితే ఆ వ్యాఖ్యల నేపథ్యంలో ఇక్కడ lokesh వ్యవహార శైలి ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఆయన రెడ్ బుక్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, ఏమిటిని ఏ పేర్లు రాసుకున్నారు అనేది అయితే అంటే ఉద్యోగ అధికారుల పేర్లు రాసుకున్నారా, నాయకుల పేర్లు రాసుకున్నారా, లేకపోతే పోలీసు వీళ్ళందరి పేర్లు రాసుకున్నారా అనేది అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్గా ఉంది. ఏదేమైనా సరే భారీ మెజార్టీతో గెలిచిన తెలుగుదేశం కూటమి ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతుంది. దాంట్లో లోకేష్కి కూడా కీలకమైన మంత్రి పదవి ఉంటుంది. అయితే హోంశాఖ కానీ ఇదేమన్నా ఇస్తారా, లేకపోతే మిగతా కీలకమైన మంత్రి మునుపట్లాగానే IT శాఖ ఇస్తారా అనేది అయితే ఆసక్తిగా ఉంది. ఏదేమైనా సరే రెడ్ బుక్లో నోట్ చేసిన పేర్ల విషయంలో lokesh వ్యవహార శైలి ఎలా ఉంటుంది, దానికి ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు ఏ విధంగా యాక్షన్ ఉంటుంది అనేది అయితే వేచి చూడాలి.